నమస్తే friends, welcome back to Ratna lifestyle. ముందుగా ఈరోజు మనం కరివేపాకుతో పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది నెయ్యి, వేడివేడి ఇడ్లీలో నెయ్యి వేసుకుని తిన్నా, అన్నంలో కూడా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. వేడన్నంలో ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. స్టవ్ మీద బాణీ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ రెండిట్లో ఏది కావాలో వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్లు మినప్పప్పు ఆయిల్ కాగిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ దోరగా వేగిన తర్వాత మనం తీసుకున్న కరివేపాకు తీసుకున్న క్వాలిటీని బట్టి కారానికి సరిపడ్డది ఒక ఐదు ఎండుమిర్చి వేసాను నేనైతేని. కరివేపాకు ఎక్కువైతే ఒక పది వేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు స్పూన్లు ధనియాలు కూడా వేసుకున్నాం. ఇవన్నీ కలిపి దోరగా వేగిన తర్వాత మనం కరివేపాకు శుభ్రంగా కడిగేసుకుని ఎండలో ఒక రోజంతా ఆరబెట్టుకున్నాం అనమాట. ఇది మనకు ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది ఇలా చేసుకుంటే. పొడు బాగా వేగిపోయాయి. శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్న కరివేపాకుని పోపులన్నీ వేగిపోయిన తర్వాత దాంట్లో వేసుకుని వేయించుకోవాలి. బాగా ఆరిపోయిందనమాట, చెమ్మ లేకుండా. ఇక్కడ ఒక రోజంతా ఎండలో పెట్టేసి ఆరబెట్టాను బాగా. నేను తీసుకునే కరివేపాకు ఒక పది రూపాయల కరివేపాకు. పోపులు బాగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుని ఒక పది నిమిషాలు వేయించుకోవాలి. ఆల్రెడీ మనం ఆరబెట్టేసిందే కనుక ఏం పర్వాలేదు. సాల్ట్ కూడా వేసేసుకుని టేస్ట్ తగ్గ సాల్ట్ దాంట్లో వేసుకుని వేయించుకోవాలి. ఒక పది నిమిషాలు వేయించేసుకుని చల్లారబెట్టుకుని ఫ్యాన్ కింద పెట్టుకుని అప్పుడు మనం మిక్సీ పట్టేసుకుని స్టీల్ బాటిల్లో, స్టీల్ డబ్బాలో కానీ గాజు బాటిల్లో కానీ వేసుకుని స్టోరేజ్ చేసుకుంటే మనకి ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత ఇలా పొడిని చేసేసుకుని పొడిని కూడా మిక్సీ పడితే వేడిగా ఉంటుంది కనుక అది కూడా చల్లారాక మనం స్టోరేజ్ చేసుకోవాలి. స్టీల్ డబ్బా కానీ గాజు బాటిల్లో కానీ వేసుకుని స్టోరేజ్ చేసుకుని స్టోరేజ్ చేసుకుంటే ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది. వేడివేడి ఇడ్లీలో నెయ్యి వేసుకుని వేసుకుని తింటే చాలా బాగుంటుంది.